యాక్చువల్గా సినిమా రంగం నుంచి పొలిటికల్లో ఈ మధ్య కాలంలో చాలామంది పొలిటికల్లో ఎంట్రీ ఇచ్చారు కదా, మీరేంటి సార్ పొలిటికల్ నుంచి సినిమా ఫీల్డ్లో వెళ్తున్నారు?
It's wrong and actual.
ఈ మధ్యకాలంలో సినీ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ కూడా న్యూ ఎంట్రీ పొలిటికల్లో ఇస్తున్నారు.
సి రాజకీయానికి వచ్చిందండి ఎవరికి ఏ ప్రొఫెషన్ కూడా.
రెండు వేల ఇరవై నాలుగులో జనసేనతో పొత్తు పెట్టుకున్న టీడీపీ, మీ పాత్ర ఎలా ఉంటుంది దాంట్లో?
యా తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కలయిక అనేది
షర్మిల గారు మన కాంగ్రెస్కు తీర్థం పుచ్చుకున్నారు కదా, ఈ ఎఫెక్ట్ ఏమైనా టీడీపీ మీద పడుతుందా?
it's zero effect.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూనే ఉండండి Limratv.